నమస్కారం వెల్కమ్ టు జేపీ న్యూస్ తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఘనంగా జరిగిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా జనసేన నాయకులు అట్ల కృష్ణారావు ఆధ్వర్యంలో మొదటగా నాయుడుపేట ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసిన సూలూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ అనంతరం జనసేన నాయకులు అట్ల కృష్ణారావు ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో ప్రవీణ్ పాల్గొన్నారు అనంతరం కేక్ కట్ చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు తప్ప मनो अदृष्टंग भाविश्ट जय भारत जय हिंद దీంట్లో కొంచెం పోయి సమానమైన సమాజమే దేవాలయం అనే ఒక వ్యక్తి జనసేన పార్టీని స్థాపించి ఇంటింటే వటురింటే అన్నట్టుగా ఒక్కడితో మొదలు పెట్టి ఇన్ని లక్షల మంది జనసేనాన్ని తయారు చేసినటువంటి మా జనసేన నాయకులు మా జనసేన పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నాయకుడికి పుట్టినరో రోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని మేము ఒక పండుగ లాగా జరుపుకోవడం అదే రోజు ఎన్నో సేవా కార్యక్రమాలు రక్తదాన శిబిరాలు అయితేనేవి అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు అయితేనేవి అదేవిధంగా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో భవిష్యత్తు సేవా కార్యక్రమాలతో మొక్కలు నాటే కార్యక్రమం ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలతో మనం పవన్ కళ్యాణ్ గారి జపడి ఆన్ వైపు పవన్ కళ్యాణ్ గారు ఏలాది అయితే ఆలోచించకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్ ముఖ్యమని అటు కేంద్రంలో బీజేపీతో ఇటు రాష్ట్రంలో టీడీపీతో పొత్తు పెట్టుకొని ఈ రోజు ఒక రాక్షస పరిపాలనని అంతమందించి ఒక మంచి పరిపాలన ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్ణ యుగాన్ని మనకు అందించే విధంగా పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర